Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం phase 4 Vasar village at Narayana Khed లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
భార్య మూలకంగా పిల్లల మూలకంగా మనకి సంపాదన ఎలా కలిసి వస్తుంది అంటే, ఇప్పుడు చాలామంది పాపం కష్టపడతా ఉంటారు, కలిసి రాదు. ఏమిట్రా బాబు నేను కష్టపడుతుంటే కలిసి రావడం లేదు అనుకుంటారు. తర్వాత ఇది భార్య మూలకంగానా లేకపోతే పిల్లల మూలకంగానా అనేది తెలీదు, లేకపోతే వాడి మూలకంగానే వాడి దరిద్రమా తెలీదు. పెద్దలు ఏం చెప్తూ ఉంటారు సాధారణంగా, అరే తినే యోగం ఉంటే భార్యా బిడ్డలకి తినే యోగం ఉంటే కనుక వాళ్ళకి నువ్వు చేసేది కష్టపడిన దానికి డబ్బులు వస్తాయిరా నాయనా అని చెప్తారు. అది వాస్తవం కూడాను. అంటే నీ వ్యక్తిగత జాతకం కూడా బాగుండాల, భార్యా పిల్లల మీద తోసేయడం కాదు. వాళ్ళకి తినే యోగం ఉంటే నీకు కష్టపడే స్వభావం వస్తుంది. వాళ్ళకి తినే యోగం లేకపోతే నువ్వు సంపాదించు, ఇంకా వాళ్ళు ఏం తింటారు, ఎక్కడేం తింటారు? ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు మరి భార్య కూడా సంపాదిస్తుంది, పిల్లలే సంపాదించేస్తున్నారు. మరి 20 సంవత్సరాలు వచ్చేసరికి వాడు ఒక అపార్ట్మెంట్ కొనేస్తున్నాడు, చక్కగా ప్రేమించి తీసుకొచ్చేసి ఒక కోడలు తెచ్చేస్తున్నాడు, వీళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. కాబట్టి 100కి 100% ఈ భార్య బిడ్డల యొక్క ప్రభావం ఈ సంపాదన పైన ఉంటుంది, భర్త సంపాదన పైన ఉంటుంది. కాబట్టి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, ఈ అప్పులోళ్ళే భార్యా బిడ్డలుగా వస్తారు మనకి. పూర్వజన్మలో రుణం ఉండిపోతుంది మనకి, ఆ రుణం కడుక్కోవాలా. ఈ జన్మలో కడుక్కోకుండా మీరు డైవర్స్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు చాలామంది. మళ్ళీ మీకు భగవంతుడు ఎందుకు ఇచ్చాడు మీకు మానవ జన్మ? మీకు ఈ జన్మలో మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండండి, వాళ్ళు కొట్టుకొనైనా తిట్టుకొనైనా కర్మలు బంధాలు ఉన్నాయి, ఇంతవరకు మీరు సంపాదించుకొని ఇలా ఒక చోట పడి ఉండండి అని ఇస్తున్నారు. మీరు విడాకులు తీసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఈమె మీ భార్య కింద వస్తుంది. కంపల్సరీ రుణానుబంధం కట్ అవ్వదనమాట, ఆ రుణం పూర్తిగా తీర్చుకోవాలి. కాబట్టి ఇదంతా ఎందుకు? చక్కగా ఆడవాళ్ళ పాపం చెప్తారు, కడుక్కోరా నాయనా కడుక్కో, ఇక్కడే కడుక్కో, ఈ జన్మ నాతో ఉండు, నువ్వు సంపాదించు, నా పిల్లల్ని చూడు, నన్ను చూడు అని. ఎక్కితే కదా బ్రెయిన్కి, ఎక్కదు.
అలాగే ఈ వ్యక్తిగత జాతకంలో మనకు కొంతమందికి ఈజీ అర్న్డ్ మనీ వస్తుంది, చాలా తేలిగ్గా, ఇలా ఊరికనే కష్టపడగానే. వాళ్ళకి గురువు స్ట్రాంగ్గా ఉన్నా, ధనస్థానంలో గురువున్నా, లాభస్థానంలో గురువున్నా, ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. వాటి వల్ల వాడు పెద్ద తెలివితేటలు లేకపోయినా సరే బ్రహ్మాండంగా సంపాదించేస్తాడు. ఇప్పుడు టి అంజయ్య గారు ఉన్నారు, 5వ క్లాస్ కూడా చదవలేదు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అంగుచాప్ట ఇలాగ కొట్టేవారు ముద్ర, ముఖ్యమంత్రి అయిపోయారు. అలా ఈజీ అండ్ వ్యాపారస్తులు ఉంటారు. ఈ అంబానీలు వీళ్ళంతా ఏమి ఐఐటీస్లో చదవలేరు, వీళ్ళంతా టాటాలు, వీళ్ళంతా మామూలు స్కూళ్ళల్లో చదివారు. సత్యానాదెళ్ళ మామూలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివాడు, కానీ యావరేజ్ స్టూడెంట్ ఇంజనీరింగ్లో. వీళ్ళంతా సీఈఓలు ఎలాగైపోయారు మరి? అంటే అదృష్టం అనేటటువంటిది ఉంటుంది, వాళ్ళ భార్యాబిడ్డల యొక్క అదృష్టం ఉంటుంది. కాబట్టి మనకి భార్యాబిడ్డలు కంపల్సరీ మనం పోషించాల్సినటువంటి బాధ్యత మనకుంది. భార్యాబిడ్డల్ని కనుక పోషించకుండా మనం వదులుచుకోవాలని చూసినా, బాధ్యత తప్పించుకొని తిరగాలని చూసినా మనకి పక్షవాతం వస్తుందని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఈ జన్మలో మనకి అవయవాలన్నీ ఆడదాని శాపం అన్నమాట, మామూలు శాపం కాదు. ఆడదంటే ఆదిశక్తి, పిల్లలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తప్పకుండా శపించేస్తారు, పైకి చెప్పుకోలేరు పాపం ఆడవాళ్ళు, నోట్లో తిట్టుకుంటారు, అదే శాపం కింద వస్తుందని. నేను చూశాను చాలామందిని, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు అని ఒక ఆవిడ భర్తను ఎప్పుడు అనేది, ఏంటత్తా ఇలా అంటున్నావు అని చిన్నప్పుడు మేము రైల్వే క్వార్టర్స్లో రాజమండ్రిలో అనేవాళ్ళం. వాళ్ళ భర్త కె వీరాస్వామి అలాగే లారీ కింద పడి చచ్చిపోయాడు. ఇదేమిట్రా బాబు అంటే ఆడది ఆదిశక్తి. ఇంకొకడు నీ పెళ్ళం వదిలేయా, నీ పెళ్ళం వదిలేయాలా, నీ పెళ్ళం వదిలేయాలా అనేది వాళ్ళ మొగుడిని. ఏమిట్రా బాబు ఇలా అంటుంది అనుకున్నాను, ఆవిడే వదిలేసింది ఒక శుభముహూర్తాన్ని. వాడేమో ఈమె పాపం చాలా మంచిగా ఉండేది, విలేజ్ నుంచి వచ్చింది, రైల్వేలో జాబు, చక్కగా మామూలుగా ఉంటే నువ్వు బాగా తయారవు, బాగా తయారవు, బాగా తయారవు అని బ్యాగ్ ఇచ్చి, హ్యాండ్ బ్యాగ్ ఇచ్చి డ్రెస్సులు వేయమనేవాడు. మామూలుగా సాంప్రదాయంగా ఉండేవాళ్ళు, మేకప్ వేసుకో మేకప్ వేసుకో అని. వీళ్ళు వద్దు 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 అనేది పాపం ఆవిడ. మేము అప్పుడు స్టూడెంట్స్, మా దగ్గరికి వచ్చేది, మా గురువుగారి దగ్గరికి వచ్చేది, సార్ ఇతను నన్ను తయారవ్వమంటున్నాడు, మంచిగా తయారవ్వమంటున్నాడు అంటే మా గురువుగారు చెప్పారు, ఇప్పటికీ నాకు గుర్తుంది, పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, జయశ్రీ టాకీస్ దగ్గర రాజమండ్రి, నువ్వు తయారవరా నాయన, నువ్వు అందంగా నిన్ను చూస్తారు, నీ పెళ్ళాన్ని తయారవ్వమంటే వెంటరా, నీ పెళ్ళాన్ని అందరూ చూస్తారు అంటే వినలేదు. ఆవిడ నెమ్మదంగా మార్పు, భర్త చెప్పినట్టుగా మారింది. చక్కటి డ్రెస్సులు వేసింది, మేకప్లు వేసుకుంది, లిప్స్టిక్లు పెట్టుకుంది. కొన్నాళ్ళకి ఓ 4-5 నెలలకి ఈమె సీనియర్ అయిపోయింది. ఒకానొక శుభముహూర్తంలో ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళు చెప్పిందే జరిగింది.
మన నోటితో స్త్రీ ఏదంటే అది జరుగుద్ది. కాబట్టి మనం భార్యల్ని హింసించకూడదు, పిల్లల్ని హింసించకూడదు. కాబట్టి భార్యాభర్తల యొక్క బిడ్డల యొక్క ప్రభావం మన ధనం మీదే కాదు, మన వ్యక్తిగత జాతకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది ప్రతి వ్యక్తికి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అక్క అంటే నాకు చాలా ఇష్టం, మా చెల్లెళ్ళు అంటే చాలా ఇష్టం అని భర్తలు చాలామంది భార్యల దగ్గర ఫోజులు కొడుతూ ఉంటారు, బిల్డప్లు ఇస్తూ ఉంటారు. మీరు అనుకుంటారు మీ భార్యలు ఏదో మిమ్మల్ని మెచ్చుకుంటారని, వాళ్ళు లోన తిట్టుకుంటారు. ఎప్పుడు నువ్వు కూడా వాళ్ళ తమ్ముల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని నువ్వు మంచిగా చూస్తే తప్పకుండా నిన్ను మెచ్చుకుంటారు. కానీ నీకు అంత విశాల బుద్ధి ఉండదు కదా. మరి నువ్వు మీ అమ్మ మీ నాన్నల్ని మీ అక్క చెల్లెల్ని పార్షాలిటీగా చూస్తావు, మరి వాళ్ళని చూడవు కదా. కాబట్టి అప్పుడు ఎందుకు మెచ్చుకుంటారు? నేను అబల కాబట్టి పాపం నోటితో ఏమందు తెలివైంది ఆడది, పైకి చెప్పదు, చేయాల్సింది చేసేస్తుంది అండర్ గ్రౌండ్లో. తర్వాత మరి మగవాళ్ళ ఇష్టం. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తల యొక్క ప్రభావం మనకి జీవిత భాగస్వామి యొక్క పైన మన ప్రభావం ఎక్కువ ఉంటుంది. స్త్రీ అంటే మాయా, మాయా. ఏమని చెప్పాడో, ఔరత్కి మాయా భగవాన్ పాయా అన్నారు. అంటే ఆడదాని మాయా భగవంతుడు కూడా తెలుసుకోలేడు అని. సముద్రం లోతెంతో ఆడదాని మనసు తెలుసుకోలేరు. తస్మాత్ జాగ్రత్త, ఆడవాళ్ళతో లవ్లంత ఈజీ కాదు. Don't play games. ఈ కాన్తో ప్లేస్ చేయొద్దు గేమ్స్ అనేవారు కదా, అలా మీ భార్యలతో ప్లేస్ చేయొద్దు. చక్కగా సవ్యంగా కాపురాలు చేసుకోండి, మంచిగా పేద ప్రజలకు సేవ చేయండి, ఒకళ్ళొకళ్ళు కొట్టుకు చావకండి. ఈ విధంగా ఈ విధానంలో కనుక మీరు వెళితే మీ పిల్లలు బ్రహ్మాండంగా పైకి వస్తారు. మీకు ధనం సంపాదించాలనే కసి వస్తుంది, ఆలోచన వస్తుంది, అద్భుతాలు సృష్టిస్తారు మీరు. ఈ విధంగా చక్కగా మీ యొక్క సంపాదన అనేటటువంటిది శక్తి పెరుగుతుంది. కాబట్టి 100కి 100% భార్యాబిడ్డల యొక్క ప్రభావము మీ యొక్క సంపాదనా శక్తి పైన ఆధారపడి ఉంటుంది. భార్య ప్రశాంతంగా ఉంటేనే కదా, నిన్ను ప్రశాంతంగా ఉంచితేనే కదా నువ్వు ప్రశాంతంగా బయటకెళ్ళి ఉద్యోగం చేస్తావు. ఆమె టైంకి వండి పెడితేనే కదా నువ్వు ప్రశాంతంగా నువ్వు అన్నం వండుతావు, పనులు చేస్తావు. కాబట్టి మీ భార్యల యొక్క ప్రభావంతో 12 రాశులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి మనకి ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో జరిగేటటువంటి విశేషాలు ఎలా ఉంటాయంటే జాతక ప్రభావాలు, రాశి ఫలాలు. మనకి అష్టమ గురుడు ఉన్నాడు కదా, ఆయన ఫిక్స్డ్గా ఉన్నాడు.
మరి మనకి ఈ యొక్క శుక్రకేతువులు వ్యయస్థితిగతులై ఉన్నారు, లాభంలో రవున్నాడు చక్కగా. మరి బుధుడేమో వక్రించి కర్కాటక రాశిలో ఉన్నాడు, కుజుడేమో మిథున రాశిలో సంచారం. ఈ విధంగా ఉన్నటువంటి కుజుడు మనకి మిథున నుంచి కర్కాటక సంచారం ఈ సెప్టెంబర్ నెలలో ఆఖరి వారంలో జరుగుతుంది. దీనివల్ల మనకి తులారాశి వారికి వద్దంటే అప్పులు వస్తాయి, తీసుకోండి అప్పులన్నీ కూడా. ప్రతి వ్యాపారంలో కూడా మీరు పెట్టుబడి పెట్టుకోండి. అనేక రకమైనటువంటి కొత్త వ్యాపారాలు చేయాలనేటటువంటి ఆలోచనలు 2 నెలలు వస్తూ ఉంటాయి. మీ యొక్క సోదరుల వల్ల మీకు లాస్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళు చెప్పేటటువంటి కోర్టు కేసులు అవనివ్వండి, వాళ్ళు చెప్పేటటువంటి విధానాలు అవడం వల్ల వాళ్ళకి మీరు ధన సహాయం చేయడం, ఆ ధనాన్ని మళ్ళీ తిరిగి వాళ్ళు ఇవ్వకపోవడం, దీనివల్ల మీరు నష్టపోవడం అనేటటువంటి జరుగుతాయి. మరి అలాగే మీ కోర్టు సమస్యలు, మీ తండ్రి గారు మిమ్మల్ని ఇరికించేసినటువంటి కోర్టు సమస్యల్లో మీరు ఇరుక్కోవడం జరుగుతుంది. దానికి కోర్టుల చుట్టూ తిరుగుతూ మీ ల్యాండ్ని అకారణంగా వేరే ఎవరైతే ఫాల్స్ కేసు పెట్టారో అటువంటి వాళ్ళకు ఒక 4 ఎకరాలను వదిలేసుకోవడం అనేటటువంటిది జడ్జిమెంట్ తీర్పుల్లో ఇవ్వడం పాపం మీ దురదృష్టం. మరి ఈ 2 నెలల్లో అటువంటి దానికి తగినటువంటి ఎవిడెన్స్లో ట్రయల్స్ ఇలాంటివన్నీ కూడా రికార్డ్ చేయడం అవుతుంది. ఇక వ్యవసాయం చేసుకునేటటువంటి వాళ్ళు బ్రహ్మాండమైన పంట వేస్తారు, చక్కగా లాభాలకు వాళ్ళు తీస్తారు, మంచి పంట బాగా వస్తుంది. కష్టజీవులు వాళ్ళు పాపం రైతులు. మరి ఇక కూలి పని చేసుకునేటటువంటి వాళ్ళందరూ కూడా డెవలప్ అవుతారు మంచిగా. కాకపోతే మనశ్శాన్ని మీరు తాకండి, మరి తాక్కుండా చక్కగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. పేదవాళ్ళు మీరు, డబ్బున్న వాళ్ళు తాగినా పర్వాలేదు, వాళ్ళు తాగకపోతే తప్పు, మీరు తాగితే తప్పు. కాబట్టి ఈ 2 నెలల్లో ఈ విధమైన ఆలోచనలు మీకు వస్తూ ఉంటాయన్నమాట. తర్వాత పిల్లల దగ్గరికి వచ్చేసరికి శ్రమ, ఏమిట్రా బాబు అని వాళ్ళ కోసం వాళ్ళు మా అల్లరి మొండితనంతో మీకు విసుగు తెప్పిస్తూ ఉంటారనమాట. తర్వాత మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, జర్నలిస్టులు చక్కగా వాళ్ళన్నీ కూడా చేసుకుంటారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ఈ పర్మనెంట్గా మీకు ఉద్యోగాలు ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ప్రాబ్లం మీకు ఉండదు. మరి టీఏలు డిఏలు అరియర్స్లో రావు మీకు. ప్రభుత్వం దగ్గర కొంత డబ్బు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు జీతభత్యాలన్నీ కూడా యాజమాన్యాలు ఇచ్చేస్తాయి. కాకపోతే యాజమాన్యాల దగ్గర గుర్తింపు అనేటటువంటిది రాకపోవచ్చు. మరి మీరు అందరూ కూడా టీం వర్క్ చేస్తున్నప్పుడు ఆ కలెక్టివ్గా ఆ టీం వర్క్ విషయంలో మీకు అందరికి వస్తుంది, కానీ మీకు విడిగా రాదనమాట. ఇక నిరంతర పరిశ్రమ అనేటటువంటిది తులారాశి వారి 2 నెలలు చేస్తారు.
ఏమైనా సరే ఉద్యోగం పాపం, కుటుంబాన్ని పోషించాలి, మనం డబ్బులు లేకపోతే కుటుంబం నడవదు అనేటటువంటి ఉద్దేశంతో మీ ఆరోగ్యం సహకరించకపోయినా ఒక పక్క మోకాళ్ళు నొప్పులు లాగుతూ ఉన్నా మరి కుంటుకుంటూ కుంటుకుంటూ వెళ్ళి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు ఆ విధంగా అటువంటి పరిస్థితి ఈ యొక్క తులారాశి వారికి ఉంటుందన్నమాట. మరి అలాగే ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ బెడిసికొట్టడానికి అవకాశాలు ఉంటాయి. మరి భార్యాభర్తల మధ్య మరి ఈ యొక్క అన్యోన్యత అనేటటువంటిది లోపించడానికి అవకాశాలు ఉంటాయి. మరి యొక్క సింహరాశి వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ, ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకపోవడం అనేటటువంటి బాధతోనూ, ఆ తర్వాత ఈ మగవాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే లైంగికపరమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరు తాగేస్తున్నారు, తర్వాత సిగరెట్లు ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల మరి 35 సంవత్సరాలు ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవనివ్వండి, ఇతరులు అవనివ్వండి, మరి ఏసీల్లో ఉండడము, ఇవన్నీ కూడా కారణాలు, రకరకాల కారణాల వల్ల మీకు మీ యొక్క పురుషాంగం పని చేయదనమాట. అంటే క్రమేపీ దాని శక్తి క్షీణిస్తుంది. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావడానికి చాలామందికి అవకాశాలు ఉన్నాయి. Because ఈ యొక్క శుక్రుడి యొక్క ప్లేస్మెంట్, కుజుడి యొక్క ప్లేస్మెంట్ని అబ్జర్వ్ చేసిన తర్వాత. కాబట్టి ఈ మధుపానాలు తగ్గించండి. పార్టీల పేరుతో మీరు ఈ యొక్క ఫంక్షన్స్ని ఇళ్లలో జరిపించుకోవడం, హోస్ట్లుగా ఉండడం, ఇవన్నీ కూడా చాలా ప్రమాదం. ఇవన్నీ కూడా మీకు మీడియా పరంగా మేము చెప్పలేము, ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటిది. కాబట్టి చెప్పింది గురువుగారు చెప్పింది మీ మంచి కోసం కాబట్టి చేసేయడమే. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీకు బుధ జపం చేయండి, బుధ స్తోత్రాలు చదవండి, బుధుడికి కిలోంపావు పెసల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా ఈ 2 నెలలు కూడా చాలా ప్రశాంతంగా అధికమైనటువంటి ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. శుభమస్తు.